సంక్షిప్తంగా రాసుల యొక్క దివ్యమైనటువంటి ఫలాలు మీకు తెలియజేస్తాను. ఈ రాసులలో మొట్టమొదటగా మేషరాశి గురించి చెప్పాలి. అయితే నేను మొట్టమొదటగా mithuna rasi గురించి చెప్పాలి అనుకుంటున్నాను. mithuna rasi గురించి ఎందుకు చెప్పాలి అంటే, మన నాయకుడు, మనందరికీ ఇష్టమైనటువంటి వాడు, అసలు ఈ ప్రదేశంలో మనం ఇంతగా కూర్చోవడానికి కారణభూతమైనటువంటి వాడు, ఆంధ్రదేశాన్ని ఒక్కసారి ఆశ్చర్యయ్యి ప్రపంచంలోనే ఉర్రు తొలగించి అతి స్వల్పంలోనే అనేకమైనటువంటి సీట్లతో ఒక్కసారిగా పొంగినటువంటి భావ తరంగాలలా ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దివ్యమైనటువంటి నక్షత్రం ఆరుద్రా నక్షత్రం అని విన్నాను. ఆరుద్రా నక్షత్రం ఈశ్వరుడికి సంబంధించినటువంటి నక్షత్రం. ఈశ్వరుడి యొక్క దివ్య కథ గనక వింటే ఎన్ని కష్టాలు పడ్డాడో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని కష్టాలు పడి విజయాన్ని సాధిస్తున్నారు. ఆయన ఏ కష్టం పడ్డాడు అంటే విషాన్ని మింగాడు, విషాన్ని మింగాడు. అంతేకాదు, లోకములు ఉద్ధరింప చేయడానికి జడలు ఎందుకు పెంచుకున్నాడు ఆయన? క్రాఫ్ చేసుకోవచ్చు కదా అంటే దేనికైనా ఆయన రోడ్ల మీద తిరగాలి. దీనికి దానికి పోలికలంటే భగీరథుడు కోరితే ఈ లోకమునకు మేలుకై నిమజ్జజ్జ నౌహోత్మ తత్పంక శంకరితే ఈ లోకమునకు మేలుకై నిమజ్జజ్జ నౌహోత్మ తత్పంక శంకాకరాత్మోర్మి నిర్మగ్న నీరేజ రేఖొన్న మద్భృంగ నేత్రోత్సవ శ్రీ గంగా భవానిని దళదళ ఈ భూమి బ్రద్దలవ్వకుండా కాపాడి జడలలో బంధించాడు. ఈ భూమిని కాపాడడానికి సహజమైనటువంటి సౌజన్యాన్ని పొందాడు. ఎన్నెన్ని విశేషములతో ఆరుద్రా నక్షత్ర వైభవాన్ని, mithuna rasi యొక్క దివ్య విశేషాన్ని మీకు ఈనాడు తెలియజేస్తాను మొట్టమొదటగా. తర్వాత మిగతా రాశులన్నీ కూడా చెబుతాను. మరి ఆరుద్రా నక్షత్రం అంటే ఆరుద్రా నక్షత్రంలోనే శివలింగ ఆవిర్భావమైంది మొట్టమొదటగా అరుణాచలం అనేటువంటి ప్రదేశంలో. ఆరుద్రా నక్షత్రం కాంతివంతమైనటువంటి నక్షత్రం. ఈ శివునికి ఎంతటి ఓర్పు ఉన్నదో అలాగే సహజమైనటువంటి సౌ సౌజన్యంతో సహజమైనటువంటి సౌజన్యంతో జాతిని నూతన చైతన్యం చేసినటువంటి మహనీయుడు చిన్న వయస్సులోనే జగన్మోహన రెడ్డి గారు. ఆయన పేరే జగన్మోహనుడు. లోకములందరికీ ఇష్టమైనటువంటి వాడై, అంతేకాదు పేరులో ఉండడం కాదు, పేరు ఉన్న తర్వాత దానికి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయినటువంటి వాళ్ళలో చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళల్లో నేను కూడా ఒకడినే అవ్వచ్చు. ఎందుకనంటే నా పేరు నారాయణమూర్తి అని పేరు పెట్టారు. నారాయణమూర్తి అంటే ఆ నారాయణమూర్తి అని కాదు, నల్లగా ఉంటాడు కనుక నారాయణమూర్తి. నేను నారాయణ, ఆయన ఎర్రగా ఉన్నాడు అంటే కొంచెం పేరు కొద్దిగా అన్నా ఉండాలిగా. నల్లవాళ్ళు కదా అని బాధపడకూడదు. ఇంద్రనీలము నలుపు, ఇంద్రాచలము నలుపు, ఇంద్ర వజ్రము నలుపు, యముడు నలుపు, సామజంబులు నలుపు, రామచంద్రుడు నలుపు, రతివల్లభుడు నలుపు, రాత్రి నలుపు. నల్లగా ఉన్నవాళ్లే అందగాళ్ళు. సరే, అది వేరే విషయం అనుకోండి. శ్రమ అంటే చెబుతున్నాను అంటారని నాకు తెలుసు, అందుకని పద్యం చెప్పింది. శ్రమజీవులకు జగన్మోహన్ రెడ్డి గారు దేనికని జగన్మోహనుడైనాడు? అందరికీ ఇష్టం దేనికైనాడు ఆయన? శ్రమజీవులకు కొండంత అండగా ఉన్నటువంటి మహనీయుడైన. అంతేకాదు, నరునిలా శంఖాన్ని పూరించాడు. నరుడు అంటే కేవలం ఈ నరుడు కాదు, నరుడు అని అర్జునుడికి ఒక పేరుంది. నరుడు, నారాయణుడేమో కృష్ణుడైతే నరుడేమో అర్జునుడు. అందుకనే మీరు నర్తనశాల సినిమాలో కూడా నరవరా నరవరా ఓ కురువర అంటారే, ఆ నరుడిలా శంఖాన్ని పూరించి సింహములా గర్జించి, గర్జించడం కంటే పురోగమించాడు, సింహములా గర్జించాడు. మన మంత్రంలో గర్జించేటువంటి వాళ్ళు ఉన్నారు కొందరు, గర్జన చేస్తారన్నమాట. మామూలుగా ఉండదు, ఒక శంఖం పూరించినట్లు ఉంటుంది. కొందరు సౌమ్యంగా ఉంటుంది. ఆయన ఎప్పుడు కూడా గర్జించినట్లు ఉండదు. సింహమే కానీ సింహం సింహం అంటారు కానీ ఆయన గర్జనలు నేను ఎప్పుడు టీ పర్సనల్గా టీవీలో కానీ ఎక్కడ వినలేదు నేను. ఆయన ఎలా ఉంటుందంటే ఒక పురోగమించడం, దాన్ని పురోగమించడం అంటారు. అంటే ఎప్పుడైనా సరే ముందుకి సాగాలి, ముందుకి నడవాలి, కష్టాలు ఓర్చుకోవాలి. ఆ సిద్ధాంతంతో పనిచేసి నవజాతి నిర్మాణానికి నవజాతి నిర్మాణానికి గొప్పగా కృషి చేసినటువంటి మహనీయుడు. రాబోయేటువంటి కాలంలో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి ముఖ్యమంత్రిగా రాబోతున్నటువంటి మహానుభావుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారే. అంతేకాదు, అచంచలమైనటువంటి ధైర్యం. ఏమండి ఇలా నిజంగా వస్తారా అని మనకు అనుమానం కలగచ్చు. ఎవడైనా ఏదైనా తలుచుకుంటే సాధ్యం కానిటువంటిది లేదని నిరూపించినటువంటి మహనీయుడు ఆయనే. కరగనిదే కొవ్వొత్తి కాంతి నెలా ఇస్తుంది. రికార్డ్ చేసుకోండి అవసరమైతే, ఇది ఎప్పుడు చెవులో పెట్టుకొని వినండి. కరగనిదే కొవ్వొత్తి కాంతి నెలా ఇస్తుంది, కరగనిదే కొవ్వొత్తి కాంతి నెలా ఇస్తుంది, మరగనిదే నీరు ఎలా మబ్బు రూపు దాల్చుతుంది. కరగనిదే కొవ్వొత్తి కాంతి నెలా ఇస్తుంది, మరగనిదే నీరు ఎలా మబ్బు రూపు దాల్చుతుంది, నలగనిదే అడుగు ఎలా నర్తనగా మారుతుంది, నలగనిదే అడుగు ఎలా నర్తనగా మారుతుంది, మలచనిదే రాయి ఎలా శిల్పంగా మారుతుంది. కాస్త మధ్యలో తప్పట్లు కొట్టాలి కాస్త కవికి. ఇది కవిత్వం. ఇందాకేమో పురాణం, అప్పుడేమో బ్రాహ్మడు, అప్పుడు పురోహితం, అప్పుడేమో మంత్రం, ఇప్పుడేమో కవిత్వం. ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి గారు కవుల్ని గౌరవిస్తారు. ఆ కోవకు చెందిన వాళ్ళే మీరందరూ. కవి పండిత ఘోషలో, కవి పండిత సత్కారంలో రాయలవారి దగ్గర ఇలాగే మాట్లాడుతూ ఉంటే వా ఆయన పొంగిపోయేవాడు. కత్తులును ఘంటములు మ్రోగినవి ఒకచోటే, ఆంధ్ర గీర్వాణ సరస్వతి సువర్ణ స్వచ్ఛ మంజీర నాదాలు ఝళం ఝళమని మారుమ్రోగినాయి. ఈవేళ భవిష్యత్తుని mithuna rasi గురించి చెప్పబోతున్నాను నేను. చెప్పబోతూ ఎవరి గురించి చెప్పబోతున్నానో ఆయన కొంచెం వర్ణిస్తున్నాను అన్నమాట. అచంచలమైనటువంటి విశ్వాసం ఉండాలి. విశ్వాసము లేకపోతే ఎవడూ జయించలేడు. తాను ఓడిపోయినా మీరు ఒక్కొక్కసారి ఆ సాలెపురుగుని చూసుంటారు ఇళ్లలో. సాలెపురుగు అది జర్రను జారుతుంది. నేను జారానే, అయ్యో నేను ఇంతేనా అని ఊరుకోదు. ప్రయత్నించి అలా దూకుతుంది. సింహమైన సింహమైన గుహలో కూర్చొని నేను సింహాన్ని అంటే ఆహారం దొరకదు. బయటికి రావాలి, గర్జించాలి, కేసరి నిజకర నఖర విదారిత హస్తి మస్త మస్తిష్కమును చీల్చాలి, శత్రువులను చండాడాలి, తన యొక్క పరాక్రమం ఏంటో చూపించాలి. అలా చూపించగలిగినటువంటి వాడు, ధైర్యం కలిగినటువంటి వాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. అసమాన చాతుర్యం, అసమాన చాతుర్యం, చక్కని దరహాసం. ఆయన ఓడిపోయినప్పుడు నేను టీవీలో ఆయన మాటలు విన్నాను. కొందరు ఓడిపోగానే ముఖం భయంకరంగా ఉంటుంది, ఇదంతా దుర్మార్గం అని కేకలు పెడతారు. అక్కడ దగ్గర ఏదైనా మైకులుంటే టపాటపా పగల కొడతారు. కానీ ఆయన ముఖంలో మామూలుగానే ఉన్నాడు. ఆయన జయించినప్పుడు ఏ విధమైనటువంటిది ఉన్నాడో దాని పేరే స్థితప్రజ్ఞుడు. తప్పనిసరిగా స్థితప్రజ్ఞులకై వైభవం. కాబట్టి సమైక్యమని బోధించి జైత్రయాత్ర సాగించి జయ దుందుభులు మ్రోగించేటువంటి జాతకం mithuna rasi. mithuna రాశికి ఎలా ఉన్నది అంటే ఈ సంవత్సరం చాలా వైభవోపేతంగా కళకళలాడుతూ చాలా చక్కగా ఉన్నది mithuna rasi. ముందు mithuna rasi గురించి చెప్పి మిగిలినటువంటి చెప్తాను. ఎందుకు చెప్తున్నాను అంటే మన నాయకుడు కనుక ఆయనతోటి మొదలుపెట్టాను. ఎవరిని అడుగుతారు, ముందు మేషరాశ mithuna rasi, మధ్యలోది ముందు చెప్తూ ముదు మృదు అంటారని. ఎందుకని మిథున రాశితో చెబుతున్నాను అంటే మన నాయకుడు గనక మన నాయకుల్ని గౌరవించాలి, పెద్దల్ని గౌరవించాలి. నలుగురి ఎదుట తల ఎత్తి మాట్లాడకూడదు. మీ పిల్లలకి చెప్పాలి ఇది కూడా. నలుగురి ఎదుట జీవితంలో తల ఎత్తి మాట్లాడకూడదు. ఎవరు వాళ్ళు? ఒకళ్ళు తల్లి, ఒకళ్ళు తండ్రి, గురువు, దైవం. ఇందాక మీరు వింటున్న రాజకీయ నాయకులై పూలు mithuna rasi పద్నాలుగు ఆదాయం, రెండు ఖర్చు, గౌరవం నాలుగు, అగౌరవం మూడు. ఇప్పుడు ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, మేం పొరపాటు చేశామా, రైట్ చేశామా, గౌరవం ఎలా ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి ఆలోచనలో పడ్డారు. ఏదో ఆశల వలయంలో ఎండమావి ఎండమావిని చూసి పరిగెత్తామా, నీళ్లు ఉన్నాయని అసలు నిజంగా ఉన్నటువంటి నీళ్లను చూసి వదులుకున్నామా అయ్యో అని కొంచెం ఆలోచనలో పడ్డారు. కాబట్టి ఆలోచన శక్తి, శక్తికి మించినటువంటి పనులు ఈ సంవత్సరం ఆ మహానుభావుడు చేస్తాడు. ఇతరులకు మంచి సలహాలు ఇస్తాడు ఆయన. ఎవరైనా సరే ఆవేశంలో కొందరు అనుకుంటాం రాజకీయ నాయకులలో, అంటే నేను ఎక్కువ నాకు పరిచయం లేదు, అప్పుడప్పుడు ఎవరైనా పెద్దల్ని కలవాల్సి వచ్చినప్పుడు గదిలో మాట్లాడుకున్నది వింటూ ఉంటాను. అది కాదానా అనా అసలు నేను చెప్పేది వినవేంది నువ్వు? హలో ఏంట్రా అర్ధరాత్రి రెండున్నర ఫోన్ చేశావు అను, ఎప్పుడు పడితే అప్పుడు చేయమన్నావుగా, ఎప్పుడైనా రెడీ అని చెప్పావుగా మైకులో మా ఊళ్ళో వచ్చే. అది కాదురా మరి రెండున్నర అయింది ఇప్పుడు. సరే చెప్పేయండు. ఏం లేదన్నా వాడు నేనేంది ఆపాడింది ఎవర్రా అది నువ్వు నువ్వు చెప్పాల్సింది నువ్వు చెప్పాల్సింది నువ్వు ఏది చెప్పబోతేట ఏందా చెప్పేది ఏందా చెప్పేది అంటావేంటి? మొత్తం బ్యానర్లు కట్టింది నేనైతే, మొత్తం నేను కష్టపడి నేను, నువ్వు నన్ను మెచ్చుకున్నావా లేదా వచ్చి బెమ్మన్నావని నీకు చేసి పెడతాను అన్నావా? ఏందాడు ఆడాడు ఆడాడు నన్ను బండి ఆపాడు ఎందుకు చూడు, బండి ఆపడం ఏంటన్నా తాగా ఆగకుండా ఎట్ట ఉంటా మరి నువ్వు ఉన్నది దేనికే? కొన్ని కొన్ని విచిత్రమైనటువంటివి మనకు వినపడుతూ ఉంటాయి. ఇలాంటప్పుడే నాయకుడి యొక్క సమర్థత తెలుస్తుంది. ఇవన్నీ సహజ ధోరణిలో ఉంటాయి. అందుకనే mithuna rasi లో పంచాంగాన్ని చూసి చెప్తున్నా నేను. mithuna rasi లో ఆలోచన శక్తి, శక్తికి మించినటువంటి పనులు, ఇతరులకు మంచి సలహాలు ఇవ్వగలిగినటువంటి నేర్పరితనం, ఎవరెవరితో ఎలా మాట్లాడాలో తెలియటమే నాయకుడి యొక్క లక్షణం.